Group one ర్యాంకర్లకు తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట దక్కింది. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. ఈ మేరకు హైకోర్టు డివిజన్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. తదుపరి విచారణ అక్టోబర్ పదహారుకు వాయిదా వేసింది కోర్టు. గ్రూప్ వన్ నియామకాలు జరుపుకోవచ్చని తెలంగాణ హైకోర్టు ఆదేశాలిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you. Telangana రాష్ట్రంలో గ్రూప్ వన్ ర్యాంకర్లకు సంబంధించినటువంటి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ఇది భారీ పోరాట కలిగిందని చెప్పాలి. ఎందుకంటే హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఆదేశాలతో ఆ గ్రూప్ వన్ ర్యాంకర్లంతా కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సింగిల్ బెంచ్ ఈ నెల తొమ్మిదవ తేదీన సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆదేశాల్లో ప్రధానంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి
రివాల్యుయేషన్ ఎనిమిది నెలలలోపు రివాల్యుయేషన్ చేయాలి, చేయని పక్షంలో కుదరని పక్షంలో మరొకసారి మెయిన్స్ని నిర్వహించాలంటూ కూడా సింగిల్ బెంచ్ నెల ఇరవై తొమ్మిదవ తే ఈ నెల తొమ్మిదవ తేదీన ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. దాన్ని సవాల్ చేస్తూ కూడా టీ టీజీపీఎస్సీ హైకోర్టులో సవాల్ చేసింది. దానిలో భాగంగానే ఆ వాదోపవాదనలు విన్న తర్వాత డివిజన్ బెంచ్ చాలా కీలకమైనటువంటి ఆదేశాలను అయితే జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ జరిగిందా, భర్తీ ఏమైనా జరిగిందా అనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా డివిజన్ బెంచ్లో సమ ప్రధానంగా హైకోర్టు ప్రశ్నించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని పూర్తిగా సస్పెండ్ చేసింది. అదేవిధంగా మరొకవైపు ఈ గ్రూప్ వన్ ర్యాంకర్లకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం దీనికి సంబంధించి నియామకాలకు సంబంధించినటువంటి ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళొచ్చంటూ కూడా ఈ సందర్భంగా హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి తీర్పుకు సంబంధించి నెల పదహారవ తేదీ నెక్స్ట్ మంత్ ఆగస్టు పదహారవ తేదీకి వాయిదా వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ర్యాంకర్లకు సంబంధించినటువంటి అంశంలో టీజీపీఎస్సీ చేసినటువంటి సవాళ్ళకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా గ్రూప్ వన్ అభ్యర్థులకి పోరాట కలిగించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ర్యాంకర్లంతా కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right, thank you Nagendra.